హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే నేను సింపుల్ నెక్లెస్ సెట్లు అయితే చూపించబోతున్నానండి. చూడొచ్చు మీరు. మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా రీసెంట్గా వచ్చిన కలెక్షన్స్ అంట. చాలా ట్రెండింగ్ మోడల్స్ అండి, చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా చాలా బాగుంది. ప్రజెంట్ ఉన్న డేస్లో రోజు రోజుకి బంగారం అనేది పెరుగుతూనే ఉంది. అస్సలు బంగారం రేట్ అనేది తగ్గడం అస్సలు జరగట్లేదు. చూసుకున్నట్టయితే రీసెంట్గా 10 గ్రాముల బంగారం వచ్చేసి 1,20,000 10,000 వరకు కూడా వెళ్ళిపోయింది కదా. సో మన దగ్గర ఒక రూపాయి ఉన్న ఇట్లా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవడం బెటర్ అండి. ఇక్కడైతే చూడొచ్చు, నేను వెయిట్తో సహా చెప్తాను ప్రతిదీ కూడా. మీరు క్లియర్గా చూడండి అండి. మోడల్స్ ఏదన్నా మీకు నచ్చినట్టయితే వాటిని స్క్రీన్ షాట్ కూడా తీసుకొని మీరు కంపేర్ చేసుకోవచ్చు, ఎన్ని గ్రామ్స్ అవుతుంది, ఎక్కడ ఎంత ఏంటి అని చెప్పేసేసి. ఇక్కడైతే చూడండి అండి, మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి సింపుల్ నెక్లెస్ అండి. ఇది వచ్చేసి మనకి దాదాపు ఒక 10 గ్రాముల వరకు అయితే ఉంది. లైట్ వెయిట్ అండి ఇవన్నీ కూడా నేను చూపించేయి. చాలా బాగున్నాయి. కాకపోతే ఎటన్నా శారీస్ మీదకి, సింపుల్ డ్రెస్సెస్ మీదకి కూడా చాలా ఈజీగా ఉంటుంది, మంచిగా సెట్ అవుతుంది వేసుకోవడానికి కూడా. ఆ పైదైతే బాగాలేదు కానీ మిడిల్ వన్ అయితే చాలా బాగుంది, చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకి 5 గ్రాముల నుంచి కూడా ఉన్నాయండి. 4-5 గ్రాములో సింపుల్ నెక్లెస్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. ప్రతిదీ కూడా క్వాలిటీ అయితే అది స్ట్రాంగ్గానే ఉందండి. మళ్ళీ అది విరిగిపోతుంది అన్నట్టు ఏం లేదు. ఇక్కడైతే చూసుకోవచ్చు మీకు అది 14 గ్రాముల వరకు అయితే ఉంది నెక్లెస్. చాలా తక్కువే ఉందండి వెయిట్ కూడా, కానీ చూడ్డానికేమో చాలా గ్రాండ్గా ఉంది. మనకి 10 గ్రాములు సింపుల్ చైనే రావట్లేదు, అట్లాంటిది మనకి 5-10 గ్రాముల్లోనే నెక్లెస్లు అయితే వస్తున్నాయి. ఇవి మనం శారీస్ మీదకి, సింపుల్ టాప్స్ మీదకి, ఎట్లాంటి హాఫ్ శారీ ఎట్లాంటి వాటి మీదకైనా సెట్ అయిపోతుందండి. ఇవన్నీ చూడొచ్చు మీరు. స్టోన్ వచ్చేసి ఉన్నాయి. స్టోన్ కాస్ట్ అనేది మనం సపరేట్ ఇవ్వాలండి. ఇది 14 గ్రాముల్లో అయితే ఉంది. చూడండి నెక్లెస్ ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి ప్రతిదీ కూడా. ఇదైతే చూడండి చాలా డిఫరెంట్గా ఉంది మోడల్, చాలా బాగుంది. ఇది కూడా మనకి 15 గ్రాముల అట్లా అయితేనే ఉంది. స్టోన్ కాస్ట్ అనేది సపరేట్ అండి ఇచ్చేది. చూడండి ఇవన్నీ కూడా మోడల్స్ ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి మనకి లలిత జ్యువెలర్స్లోనండి కలెక్షన్ అంతా కూడా. ప్రతిదీ ఏదైనా మీకు మోడల్ నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసుకొని కంపేర్ చేసుకోవచ్చు, ఎన్ని గ్రామ్స్లో వస్తుంది ఏంటి అని చెప్పేసేసి. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా ట్రెండింగ్ మోడల్స్ అండి ఇవన్నీ కూడా, చూసుకోవచ్చు మీరు. కొంతమంది తాళి చైన్స్ కూడా చూపించమని అడిగారు, అది కూడా ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేస్తున్నాను, చూడండి. లాస్ట్లో అయితే చూపిస్తాను.
ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. మోడల్స్ అయితే చాలా చాలా నచ్చాయి నాకైతే. ఏది చూసినా నాకు తీసుకోవాలని అనిపిస్తూ ఉంది, అంత బాగున్నాయి. స్కీమ్ కూడా ఉంటుందండి మనకి లలిత జ్యువెలర్స్లో. స్కీమ్ కట్టి కూడా మనం తీసుకోవచ్చు. పర్ మంత్కి వచ్చేసి 1000 నుంచి అట్లా అయితే ఉంటుంది. మీ ఇష్టం, ఎంతైనా కట్టుకోవచ్చు. స్కీమ్ కట్టి తీసుకుంటే మనకి తరుగు మజూరి ఇవైతే ఉండవండి. 1 ఇయర్ తర్వాత తీసుకోవాలి, 11 మంత్స్ కట్టాలి, తర్వాత తీసుకోవాలి. చూడండి అసలు చాలా బాగున్నాయి నెక్లెస్లు అయితే. ఇవన్నీ లాంగ్ లాంగ్ ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి హారాలు. మనకి మీరు ఎలా కావాలనుకుంటే అలా అయితే చూసుకోవచ్చండి. మనకి ఎప్పటి నుంచో అడుగుతున్నారు సింపుల్గా నెక్ పీసెస్ అయితే చూపించండి అని చెప్పేసి, వాళ్ళ కోసం అయితే వీడియో చేస్తున్నానండి. 10, 14 గ్రాముల్లో అయితే మనకి చాలా గ్రాండ్ లుక్ వచ్చినవి అయితే ఉన్నాయి. నెక్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి. స్టోన్స్ కూడా చాలా బాగున్నాయండి చూడడానికి. చూడండి మంచి ఫినిషింగ్ ఉంది వర్క్ అంతా కూడా దీనికి. ఇదైతే మనకి 12 గ్రాముల్లోనే ఉంది, బట్ చాలా బాగుంది. పైది వచ్చేసి మనకి 18 గ్రాముల వరకు అయితే ఉంది. ఇది వచ్చేసి కొంచెం హెవీ ఉంది కదండి, కొంచెం అది ఎక్కువ ఉందన్నమాట. ఇదైతే మనకి 12 గ్రాముల నెక్ పీసెస్ అంటే అసలు సూపర్, అసలు చాలా బాగున్నాయి. కొంచెం హెవీగా కావాలి అని చెప్పినా ఉన్నాయి, తక్కువలో నుంచి కావాలన్నా ఉన్నాయి కండి. సింపుల్గా ఉంది నెక్ పీసెస్ అయితే, అవి కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంది మోడల్ అయితే చూడండి, అటొకలా ఉంది ఇటొకలా ఉంది, కానీ ఫినిషింగ్ అయితే బాగుంది. మనకి పైదైతే 20 గ్రామ్స్ వరకు ఉందండి. కిందదైతే మనకి 19 గ్రాముల వరకు అయితే ఉంది. ఇదైతే కొంచెం హెవీగానే ఉన్నాయి చూడడానికైతే, చాలా హెవీగా ఉంది మోడల్ అయితే. ఇదైతే చూడండి సింపుల్ చైన్లా వచ్చేసి దానికి లాకెట్ అనమాట. ఇవి వచ్చేసి మనకి 10, 12 గ్రాముల్లో అయితే ఉంది. ఇదైతే చాలా తక్కువ వెయిట్ ఉందండి, అది 5 గ్రామ్స్లోనే ఉంది మనకి ఫస్ట్ చూపించింది. ఇదైతే చూడండి లాకెట్ అయితే చాలా బాగుంది. పైదైతే మనకి 5-10 గ్రాముల్లోనే వచ్చేస్తుందండి. 5-6 గ్రాముల్లో అయితే ఉంది మనకి. ఇది చూపించేదైతే మనకి 16 గ్రాముల వరకు అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి 14 గ్రాముల వరకు అయితే ఉంది. ఇప్పుడు చాలామంది చంద్రముఖి హారాలు అయితే అడుగుతున్నారండి కామెంట్స్లో. ఇక్కడ చూడొచ్చు మీరు, చంద్రముఖి హారం వచ్చేసి ఇది మనకి చూపిస్తాను వెయిట్ అండి.
48 గ్రామ్స్ వరకు అయితే ఉంది. కానీ చూడండి చాలా గ్రాండ్ లుక్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. అట్లా చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు ఇట్లా చంద్రముఖి హారం కావాలి అని చెప్పేసేసి కామెంట్స్లో చూపించండి, ఇప్పుడు చాలా ట్రెండింగ్ కలెక్షన్ ఉంది కదా అని చెప్పేసి. ఇదైతే చూసుకోవచ్చు, 4 స్టెప్స్ అయితే వచ్చాయి. ఇది వచ్చేసి మనకి 23 గ్రామ్స్ అయితే ఉందండి, చాలా తక్కువగానే ఉంది. 37 ఉంది. చిన్నదైతేనేమో 27 ఉంది, 23 ఉంది. లాంగ్ హారం వచ్చేసి 37 గ్రామ్స్ అయితే ఉంది. చూసుకోవచ్చు, బాగున్నాయి. ఇవి ఈ శారీస్ మీదకి కానీ హాఫ్ శారీ మీదకి కానీ ఎట్లాంటిది వేసుకున్నా మంచిగా సెట్ అవుతుంది. అట్లనే అవి ఏ ఏజ్ వాళ్ళకైనా బాగానే ఉంటాయండి. చూసుకోవచ్చు, మీకు నెమలి పింఛం వచ్చేసింది మధ్యలో దానికి, అది మనకి 37 గ్రాముల వరకు అయితే ఉంది. ఇది వచ్చేసి 5 స్టెప్స్ అయితే వచ్చాయి ఈ హారానికి అయితే. ఇదైతే సింపుల్ నెక్లెస్ అండి, ఇది కూడా చూసుకోవచ్చు. సింపుల్ ఏం కాదు, గ్రాండ్గానే ఉంది. 25 గ్రామ్స్ అయితే ఉంది. చంద్రముఖి హారం వచ్చేసి మనకి 44 గ్రాముల వరకు అయితే ఉందండి, పెద్దది. 5 స్టెప్లు అయితే ఉంది, చాలా హెవీగా ఉంది చూడ్డానికైతే. చూసుకోవచ్చు మీరు, చాలా హెవీగా ఉంది. 44 గ్రాములు. బంగారం అనేది అస్సలు తగ్గడం అనేది జరగదండి. ఒక రూపాయి ఉన్నా ఒక తక్కువలో తక్కువ ఒక 4-5 వేలు ఉంటే వెంటనే ఏదో ఒకటి గోల్డ్ కాయిన్ ఆర్ బిస్కెట్ ఏదో ఒకటి తీసుకోండి. కాసులు అంటారు కదా, ఇప్పుడు మనకి శ్రావణ మాసం కూడా వస్తుంది తొందరలోనే. కాసులు అమ్మవారికి అయితే పెట్టుకుంటారు కదా వరలక్ష్మి వ్రతం అప్పుడు, అలాంటప్పుడు అయితే అదే మనకి మంచి ఛాన్స్. 2-3 కాసులు తీసేసుకొని పెట్టేసుకోండి, సేవింగ్స్ చేసుకొని దేవుడి దగ్గర. ఇదైతే 33 గ్రాములు అయితే ఉందండి మనకి, కానీ చాలా బాగుంది చూడండి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది. పెండెంట్ కూడా చాలా బాగుంది అక్కడ మనకి. 33 గ్రాములు ఉందండి అది చంద్రముఖి హారం వచ్చేసి. తాళిబొట్టు చైన్స్ అయితే చూపిస్తాను, అదైతే అస్సలు మిస్ అవ్వద్దండి, మనకి వీడియోలోనే వస్తుంది. అవైతే చాలా బాగున్నాయి, చాలా ట్రెండింగ్ కలెక్షన్ వచ్చిందంట. ఇదైతే చూసుకోవచ్చు ఈ హారాలు అయితే. ఇవి కూడా లైట్ వెయిటే ఉన్నాయండి. మనకి లాంగ్ హారం వచ్చేసి 42 గ్రాముల వరకు అయితే ఉంది, బాగుంది చూడండి. ఇదైతే భలే షైనింగ్ ఉంది, బాగుంది.
ఇట్లా కాసుల పేరు, మామిడి పిందెల టైప్లో చాలామంది అడుగుతూ ఉన్నారు. అంటే మన పెద్దవాళ్ళకి చాలా ఇష్టం అనమాట. అది వచ్చేసి 26 గ్రాముల వరకు అయితే ఉంది వెయిట్. ఒకటి 24 గ్రాముల వరకు అయితే ఉంది. ఇంచుమించు రెండు ఒకలానే ఉన్నాయి. ఒకటేమో లాంగ్ ఉంది, ఒకటేమో నెక్ పీస్ వరకే ఉంది. ఈ మోడల్స్ అయితే ఇవి కూడా బాగున్నాయి, బట్ అంత అనిపించట్లేదు. ఉన్నది ఉన్నట్టే మాట్లాడుకోవాలండి. ఇదైతే బాగుంది, లక్ష్మీదేవి రూపు వచ్చినట్టు ఉంది అక్కడ, బాగుంది. కొంచెం ట్రెండింగ్గానే ఉంది, అది బాగుంది చూడ్డానికి. బట్ కిందదైతే అంత నచ్చలేదు. బట్ వెయిట్ అయితే అవి మనకి ఒకటి వచ్చేసేమో 32 గ్రాముల వరకు అయితే ఉంది. ఇంకొకటి వచ్చేసేమో మనకి 12 గ్రాముల వరకు అయితే ఉందండి. పైది వచ్చేసి మనకి లక్ష్మీదేవిది ఉంది కదా, అది 12 గ్రాముల వరకు ఉంది. ఇదైతే చూడొచ్చు. ఇవి మన ఓల్డ్ టైప్ ఉన్నట్టు ఉన్నాయి నాకెందుకు అట్లా అనిపిస్తూ ఉంది, ఏమో ఇంకెవరిష్టం వాళ్ళది కదా. వీటికైతే స్టోన్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి, గోల్డ్ ఎక్కువ ఉంది. ఒకటి వచ్చేసి 27 గ్రాములు ఉంది, ఒకటి 39 గ్రాములు ఉంది లాంగ్ హారం వచ్చేసి. ఇక్కడ వచ్చేసి 22 గ్రాములు ఉందండి పై హారం వచ్చేసి, చూసుకోవచ్చు. వెయిట్ కూడా ఏం ఎక్కువ లేదు కానీ చూడ్డానికి అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇవైతే బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయి, బాగున్నాయి. అదైతే చాలా బాగా నచ్చింది నాకైతే పై హారం. అది వచ్చేసి మనకి ఎంత వెయిట్ అంటే 36 గ్రాముల వరకు అయితే ఉంది. వెయిట్ ఎక్కువగానే ఉంది, సారీ 23 గ్రాములు ఉంది. ఇదైతే బాగుంది, చూడొచ్చు. కాసుల పేరు అంటారు కదా, మన పెద్దోళ్ళకి చాలా ఇష్టం. మా అమ్మమ్మ అయితే పదే పదే కాసుల పేరు తీసుకోండి అని చెప్తుంది. 24 గ్రాములు అట్లయితే ఉందండి. చాలా తక్కువ వెయిటే ఉంది, చాలా బాగున్నాయి. మళ్ళీ అక్కడక్కడ కాసుల పేరులోనే కొంచెం స్ట్రాంగ్గా పెద్దగా వచ్చాయన్నమాట, చూసుకోవచ్చు. మామిడి పిందెల టైప్లో ఉంది ఇదైతే, చంద్రముఖి హారం అంటారు కదా అట్లనే ఉన్నాయి. ఇవి వచ్చేసి 3 స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ హారం వచ్చేసి లాంగ్ హారం అనమాట. పెండెంట్ అయితే చాలా బాగుంది. 48 గ్రాములు ఉందండి బాబోయ్ అది చూడ్డానికి. ఇదైతే నాకు సూపర్ నచ్చింది, బాగుంది. ఇది వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 70 గ్రాముల వరకు అయితే ఉందండి లాంగ్ హారం వచ్చేసి. ఇంకా నెక్ పీస్ వచ్చేసేమో 24 గ్రాముల వరకు అయితే ఉంది. వెయిట్ అయితే ఎక్కువగానే ఉంది, కానీ వర్క్ కూడా అది అట్లానే ఉంది. నెక్లెస్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా చూడొచ్చండి. ప్రతిదీ కూడా మీరు మోడల్స్ అయితే చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి.
లాంగ్ హారం అండ్ షార్ట్ హారం. ఇదైతే వెయిట్ మనకి 25 గ్రాముల వరకు అయితే ఉందండి. నెక్ పీస్ వచ్చేసి. లాంగ్ హారం వచ్చేసి మనకి 57 గ్రాముల వరకు అయితే ఉంది. చాలా హెవీగా ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. చాలా ట్రెండింగ్ ఉన్నాయి, బాగున్నాయి చూడ్డానికి, బుజ్జి బుజ్జిగా బాగున్నాయి అన్నమాట. ఇక్కడైతే చూడొచ్చండి మీరు, తాళి చైన్స్లో అయితే చాలా మోడల్స్ అయితే వచ్చాయి. తొలేకాదశి మనకి స్టార్ట్ అయిపోయింది కదా ఈ రోజు నుంచి అది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి శ్రావణ మాసం, ఇంకా మ్యారేజెస్ ఇవైతే బాగా స్టార్ట్ అయిపోతాయి కదా, వాటికైతే చూడొచ్చు. చాలా ట్రెండింగ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. ఇవి చూడ్డానికేమో గ్రాండ్ ఉన్నాయి, బట్ వెయిట్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయండి. లైట్ వెయిట్లోనే చాలా మోడల్స్ ఇవి చూసుకోవచ్చు. ఇప్పుడు అందరు ఇలా గుళ్ళుండే టైప్ వాడుతున్నారు కదా, 3 గుళ్ళు 2 గుళ్ళు ఇట్లా అయితే వాడుతూ ఉన్నారు. చూసుకోవచ్చండి, బాగున్నాయి. ఇక్కడైతే మనకు అమ్మవారు అయితే వచ్చేసి ఉన్నారు. చాలామంది ఇప్పుడు అమ్మవారు ఉన్నవి ఏదన్నా దేవుళ్ళు అట్లా ఉన్నవి అయితే ఇష్టపడతా ఉన్నారు. సో వాళ్ళ కోసం అయితే ఎక్కువ కలెక్షన్ ఉంది ఇక్కడ. ఇదైతే చూసుకోవచ్చు, మనకి 40 గ్రాముల వరకు అయితే అట్లా ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి, తాడల్లకం అంటారు కదా అట్లా ఉన్నాయి ఇవన్నీ కూడా. 27 గ్రాముల వరకు అయితే ఉంది ఇది వచ్చేసి. చాలా గట్టిగా ఉంది, వాడుకోవచ్చు ఒక 15-20 సంవత్సరాల వరకు కూడా అట్లానే ఉంటుంది స్ట్రాంగ్గానే. ఇదైతే భలే ఉందండి పెండెంట్ అక్కడ. ఇక్కడ గుళ్ళు టైప్లోనే మీకు మూడో నాలుగు ఉన్నాయి కదా. ఈ నాలుగు ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వెయిట్లో కావాలి. కొంతమందికి కొంచెం 20 గ్రాములైనా పర్లేదు, 30 గ్రాములైనా పర్లేదు అనుకుంటారు కదండి. కొంచెం సేమ్ మోడల్స్ కొంచెం వెయిట్ అటు ఇటుగా ఉన్నాయి, అంటే ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు తీసుకుంటారు కదా, అట్లయితే ఉన్నాయి. ఇదైతే చూడండి అండి బాగుంది. కాకపోతే చాలా సన్నగా అట్లయితే వచ్చాయి, మరి పైన అయితే ఆగుతుందో లేదో తెలీదు. ఇదైతే మనకి 45 గ్రాముల వరకు అయితే ఉందండి, బాగుంది. లక్ష్మీదేవి అమ్మవారు అయితే వచ్చున్నారు, బాగున్నాయి. ఇప్పుడు ఇలాంటివి కూడా వేసుకుంటా ఉన్నారు, సింపుల్గా చైన్ టైపు, ఇంకా ఏం లేకుండా. ఇదైతే చాలా మందంగా అట్లయితే ఉంది. ఇవన్నీ కూడా చైన్ టైప్ వాడుకోవచ్చు, లేదా పెట్టి ఇవ్వమన్నా వాళ్ళు అట్లా సెట్ చేసి ఇస్తారంట.
మనకి వెయిట్ వచ్చేసి తక్కువగానే ఉందండి. మరి చూడ్డానికేమో బాగా వెయిట్ ఉన్నట్టు అట్లా అనిపిస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టుంది కానీ నార్మల్ వెయిటే ఉన్నాయి. ఇవన్నీ కూడా మంగళసూత్రాలండి. ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ అయితే మనకి స్టార్ట్ అయిపోయింది. మంగళసూత్రాలు ఇట్లా అయితే ఉన్నాయి. ఒక్కొక్కరు ఏంటంటే ఇటు నెల్లూరు, తిరుపతి ఇట్లా ఈ సైడ్ అంతా కూడా ఒక్కటే వేసుకుంటారు మంగళసూత్రం. మన విజయవాడ సైడ్ ఇట్లా అయితే చాలామందికి రెండు ఉంటాయి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క ఆచారం అన్నట్లు. ఇక్కడైతే చూసుకోండి, ఇవన్నీ కూడా మనకి యాంటిక్లో అయితే ఉన్నాయి. మనకి సీతారాములు, లక్ష్మణులు ఇట్లా ఉన్నారు కదా, వీళ్ళైతే వచ్చున్నారు. బాగున్నాయి ఈ పెండెంట్స్ కూడా చాలా బాగున్నాయండి. లాకెట్స్ వచ్చేసి ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. వెయిట్ వచ్చేసి 30 గ్రాములు, 25 గ్రాములు, 26 అట్లా అయితే ఉన్నాయి. వాళ్ళైతే ఒకటి తీసేసి వేరేది కూడా సెట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఓకే, ఒకటి చూపించండి అండి అంటే చూపిస్తున్నారండి, చూడొచ్చు మీరు. ఇట్లా మనం ఒకే తాళి చైన్ తీసుకొని వాటికైతే ఇట్లా మార్చుకోవచ్చు అండి. ఇప్పుడు చూసారు కదా, దేనికి దానికి సపరేట్ చేస్తున్నారు. వేరేది సెట్ చేయమని చెప్తున్నాను, బట్ ఇంకా మనకైతే అంత టైం లేకపోవడంతో తీసుకోలేదు. అక్కడైతే మనకి వేరే వేరే కూడా ఉన్నాయి కదండి, అవి కూడా సెట్ చేసి ఇస్తారు. మనకు కావాల్సిన వెయిట్లో చైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటే ఆ పెండెంట్స్ అనేది చూస్తారు. ఇంక ఇప్పుడైతే చాలామంది కొంతమంది ఏంటంటే పెద్దవాళ్ళు ఒక పేట నాంతాడు, రెండు పేటలు నాంతాడు అంటారు కదా. అంటే ఇట్లా స్టోన్స్ కానీ పెండెంట్స్ కానీ ఏం లేకుండా గట్టిగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే ఇట్లా ఉన్నాయన్నమాట రెండు పేట నాంతాళ్ళు. ఎప్పుడైతే చైన్స్ కలెక్షన్ కూడా చాలా కొత్తగా వచ్చిందంటండి. ఇవైతే చూసుకోవచ్చు, ఇప్పుడే వచ్చింది మనకి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఎట్లా అయితే మనకి స్టార్ట్ అయిపోతుంది కదండి, వాటి కోసం అయితే న్యూ స్టాక్ వచ్చిందంట, చూసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్లో మోడల్స్ అయితే ఉన్నాయి. అన్ని తాళి చైన్సే, 19 గ్రాములు ఆ రేంజ్లో కూడా ఉన్నాయండి తాళి చైన్స్. ఇదైతే భలే ఉంది. అంటే అట్లా స్టోన్ వచ్చినవి ఒకవైపు, దేనికి దానికి సపరేట్గా అట్లా అయితే పెట్టారు. ఇప్పుడే మనకి కలెక్షన్ అయితే వచ్చిందండి. చాలా మోడల్స్ మంచివి ఇవి. 44 గ్రాములు, 43, 30 గ్రాములు అట్లయితే ఉన్నాయి ఆ స్టోన్ టైప్ వచ్చినవి. ఇంకా నార్మల్ అయితే చాలా తక్కువ వెయిట్లోనే ఉన్నాయండి. ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు తీసుకుంటారు కదా. ఇంకా అట్లా ఇదైతే మనం అది తీసేసుకొని ఒకటే తాడికి 2-3 అయినా కొనుక్కొని సెట్ చేసుకోవచ్చు. అప్పటికప్పటికైనా మార్పించుకోవచ్చు ఒకవేళ మన దగ్గర ఉంటే. నేను వచ్చేసి లలితాలో the best అని చెప్తానండి గోల్డ్ కొనాలంటే. అక్కడైతే మనకి చాలా మోడల్స్ ఉంటాయి. తరుగు మజూరి ఇవి కూడా చాలా తక్కువ పడతాయి. ఇంకా GST అంటారా, మనకి 3% అయితే కంపల్సరీ 1 lakh రూపీస్కి అట్లా. ఇది మనం వచ్చేసి లలితలోనేనండి వీడియో తీసింది, చూసుకోవచ్చు. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చినట్టయితే వాటిని స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి వీడియో నచ్చితే.